నమస్తే అండి. SIMHA RASI వారికి జనవరి 1వ తేదీ నుండి జనవరి 31వ తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ నెలలో ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో చిన్నపాటి సమస్య ఉన్నప్పటికీ జనవరి 11 తరువాత సామరస్యంగా ఉంటుంది. అనుకున్న పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఉండే సమయమనే చెప్పవచ్చు. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించాలి. మీ చేతులతో ఎక్కువగా ఎవరికీ రుణాలు ఇవ్వకండి. ఈ మాసంలో రావాల్సిన డబ్బులు మీకు సమయానికి అందుతాయి. సంపాదనతో కూడిన ఖర్చులు చేస్తారు. ఓర్పు సహనంతో ఉండడం వలన కొన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. దూకుడు మరియు కోపద్రోణితో ఉండడం వల్ల కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. జాగ్రత్త వహించండి. ఆదాయ మార్గాలు లభించే సమయమనే చెప్పవచ్చు. ప్రతి విషయంలో బాధ్యతగా ఉంటారు. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ఉద్యోగస్తులకు సానుకూలంగా ఉంటుంది. తోటి ఉద్యోగస్తులతో సమయానుకూలంగా ఉండండి. వ్యాపార రంగంలో ఉన్నవారు ఈ మాసం అనుకున్న లాభాలు సాధిస్తారు. ప్రతి విషయంలో ఏకాగ్రత, బాధ్యతగా ఉండవలసిన సమయం ఇది. నూతన వ్యాపారస్తులకు నైపుణ్యంతో ముందుకు సాగండి. పెట్టుబడులు పెట్టేవారు సమయానుకూలంగా ఉండండి. విద్యార్థులకు సజావుగా ఉంటుంది. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే వారికి జనవరి 9 తరువాత అనుకూలమైన సమయమనే చెప్పవచ్చు. శత్రువులు మిత్రులుగా మారే సమయం ఇది. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. వివాహ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. జీవిత భాగస్వామితో చిన్న చిన్న చికాకులు ఉన్నప్పటికీ అన్యోన్యంగా ఉంటారు. వివాహేతర సంబంధాలు తగ్గుతాయి. ప్రేమ వివాహాల వలన కొన్ని వివాదాలు ఎదుర్కొంటారు. రాత్రి సమయంలో ప్రయాణాలకు అనుకూలమైన సమయం కాదు. స్నేహితులతో సంతోషంగా ఉంటారు. బంధువులలో మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. ఈ రాశివారు నరదిష్టికి గురయ్యే సమయమనే చెప్పవచ్చు. కోర్టు విషయాలు ఆలస్యమయ్యే సమయమనే చెప్పవచ్చు. ఈ రాశివారు శ్రీరాముణ్ణి, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.